నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ద్విచక్ర వాహనాలు మరియు కార్ల దొంగతనం చేసి వాటిని ఉపయోగించి చైన్ స్నాచింగ్ దోపిడీలు మరియు హౌస్ బ్రేకింగ్లు పాల్పడుతున్న నలుగురు అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేసిన పూతలపట్టు పోలీసులు. సుమారు 2.5 లక్షల విలువ గల 53 గ్రాముల బంగారు ఆభరణాలు మరియు 5 లక్షల విలువ గల ఒక కారు మరియు 2 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు. A1 ముద్దాయి అయిన శివకుమార్ ఒక్కడిపైన కర్ణాటక రాష్ట్రంలోను మైసూరు, దొడ్బల్లాపురం మరియు హోస్కోట, కోలార్ మరియు ఇతర జిల్లాల్లో 40కి పైగా కేసులు నమోదు. ఒంటరి మహిళలను లక్ష్యంగా చేసుకుని చైన్ స్నాచింగ్కు పాల్పడుతున్న ముఠా. 6 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి కర్ణాటక, తమిళనాడు మరియు తెలుగు రాష్ట్రాల్లో విస్తృత గాలింపు చర్యలు చేపట్టిన పూతలపట్టు మరియు చిత్తూరు క్రైమ్ పోలీసులు. పోగొట్టుకున్న సొత్తును రికవరీ చేసి బాధితులకు అందజేసిన పోలీస్ సిబ్బందిని అభినందించిన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు మరియు ఐరాల మండలాల్లో అక్టోబర్ 26న వరుస చైన్ స్నాచింగ్ దొంగతనాలు జరగడం కలకలం సృష్టించింది. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు Chittoor sub division DSP Shri Sainath గారి పర్యవేక్షణలో 6 ప్రత్యేక బృందాలు ఏర్పడ్డాయని తెలిపారు. ఈ బృందాలు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వివిధ పోలీస్ స్టేషన్లు సందర్శించి పాత నేరస్తుల సమాచారం సేకరించాయి. అన్ని ఘటనల్లో నిందితులు మారుతి కార్ మరియు కేటీఎం డ్యూక్ మోటార్ సైకిల్ను ఉపయోగించారు. నిందితులు ప్రధాన రహదారుల వద్దే మహిళలను లక్ష్యంగా చేసుకున్నారు. ముద్దాయిల నేపథ్యంలో నవంబర్ నెల మొదటి వారంలో అరెస్ట్ చేసి రామ్నగర్ జిల్లాలోని జువెనైల్ హోంకు తరలించారు.
చేసేసాం. బట్ ఆ రోజు మనకున్న సమాచారం తక్కువ. వీళ్ళు ఫ్రీక్వెంట్గా మన దగ్గర తిరిగేవాళ్ళు కాదు. వాళ్ళు వాడిన కేటీఎం బైక్కి ఎటువంటి నెంబర్ ప్లేట్ లేదు. సో ఉన్న మినిమం క్లూస్తో మేము 6 బృందాలుగా ఫామ్ చేసేసి టీమ్స్ని పంపించడం జరిగింది. వీళ్ళు పక్క రాష్ట్రాలు కర్ణాటక మరియు తమిళనాడులో కూడా వీళ్ళకి సంబంధించిన ఈ మోడస్ ఆపరెండి ఏదైతే ఉందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తిరుగుతూ ఉంటే మనకు వచ్చిన క్లూస్ ఆధారంగా నిన్న మనము ఒక నలుగురిని మనం పట్టుకున్నాము. వీళ్ళంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ అఫెన్సెస్ చేస్తుంటారు. హౌస్ బ్రేకింగ్ అయితే ఏమి, ఎక్కడైనా సరే మగ ఆడ ఎవరైనా లవర్స్ కనిపించిన వాళ్ళ దగ్గర చేయడము, నెక్స్ట్ చైన్ స్నాచింగ్స్ చేయడము, బైక్లు కార్లు థెఫ్ట్ చేయడం, అన్ని రకాలుగా చేస్తుంటారు. వీళ్ళు మేజర్గా చేసేది కారు లేదా బైక్స్. ఇవి దొంగతనం చేసిన తర్వాత వాటిని వాడి వాళ్ళు పక్క రాష్ట్రాల్లోకి లేదా దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి ర్యాండమ్గా మేజర్ హైవేస్ మీద వెళ్తూ ఉండి ఎవరైనా ఒక మహిళ కనిపిస్తే బస్సు కోసం ఎదురు చూడడం కానీ వేరే దాని గురించి ఏదైనా సరే రోడ్డు పక్కన ఎక్కడైనా ఉన్నవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చాలా స్మార్ట్గా వెంటనే వాళ్ళ మెడలో ఉండే గొలుసు లాగేసేసి అక్కడి నుంచి ఇమీడియట్గా తప్పించుకొని వెళ్ళడం జరుగుతుంది. కేటీఎం బైక్ కానీ వీళ్ళు వాడిన మారుతి కార్ కానీ చాలా వేగంగా, మేము చూసిన దాని ప్రకారం సుమారుగా వాళ్ళు నార్మల్ రోడ్స్లో కూడా 100-120 కిలోమీటర్స్ వేగంతో వెళ్ళడం జరుగుతుంది. సో 3 రాష్ట్రాలలో కూడా వాళ్ళ మీద సుమారుగా ఒక 30 కేసులు పైన ఇప్పటిదాకా ఉండడం జరిగింది. మన దగ్గర జరిగిన 3 ఇన్సిడెంట్స్ని మనం చాలా సీరియస్గా తీసుకున్నాము. గత 25 రోజులుగా వీళ్ళ గురించి మనము కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టేసి మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళ కోసం వేరే రాష్ట్రాలు వెతుకుతున్నా కూడా మనమే పట్టుకున్నాము. ఇందులో మరొక అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయ్యాడు. అతను ప్రజెంట్ దొడ్బల్లాపూర్ పోలీసులో మనం ఇచ్చిన టిప్ ఆఫ్ మీద వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ కేసు మనం సాల్వ్ చేసిన తర్వాత ఏదైతే సరే 2 అఫెన్సెస్లో ఈ తను చైన్ స్నాచ్ చేశాడో ఆ 2 కూడా సుమారుగా 53 గ్రాముల బంగారం వర్త్ 2.5 lakhs, దీంతో పాటు ఒక కారు, 2 ద్విచక్ర వాహనాలు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు వీళ్ళందరి మీద సుమారుగా కర్ణాటక, తమిళనాడు మరియు మన రాష్ట్రంలో మొదటిసారి మనకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు పాత కేసులు ఏమీ లేవు. సో వీళ్ళ మీద 30కి పైగా కేసులు ఉన్నాయి. అండ్ వివరాలు, ఇతను మెయిన్ అక్యూజ్డ్ A1 ఎవరైతే ఉంటారో శివకుమార్, ఇతను యువకులను అట్రాక్ట్ చేసి డబ్బు మరియు గాంజా ఆశ చూపించేసి వీళ్ళందరినీ రిక్రూట్ చేసి అతను వెనకాల కారులో వస్తుంటాడు, ముందర బైక్లో మాత్రం వాళ్ళకి పంపిస్తూ ఉండి తన వెనకాల నుంచి మానిటర్ చేస్తూ వాళ్ళని అఫెన్స్ చేసేలాగా చేస్తుంటాడు. ఇందులోకి వెళ్తే మనము పట్టుకున్న మరొక అక్యూజ్డ్ సయ్యద్ రెహాన్, ఇతను 19 సంవత్సరాలు. ఇతను రీసెంట్గా వీళ్లతో కలిపి ఇప్పటి వరకు 10కి పైగా కేసులు ఉన్నాయి. బి కుమార్, ఇతని మీద 6కు పైగా కేసులు ఉన్నాయి. ముళ్ళహల్లి చంద్రశేఖర్ ఎవరైతే A1 ఉన్నాడో అతని బ్రదరు, ఇతనికి కారు కానీ బైక్ కానీ ఇవన్నీ సప్లై చేయడం, సెకండ్ హ్యాండ్ బైక్స్ ఏమైనా ఉంటే తీసుకొని ఇతనికి అందజేయడం, లేదా ఇతను ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడం, ఇలాంటి ద్వారా చేస్తుంటారు. ఇతని మీద ఇప్పటికి 4 కేసులు ఉన్నాయి. సో ఇవి వివరాలు. రూట్ కానీ వెనకాల ఎటు నుంచి వచ్చారు, ఎటువైపు వెళ్ళారు, ఆ క్లూస్తోనే మనం దీన్ని ఛేదించడం జరిగింది. కాకపోతే ఒకటే, ఎవరైనా సరే ఇంపార్టెంట్ బిజినెస్ కానీ ఏమన్నా ఉన్నా కూడా, లేదా కమ్యూనిటీస్ పరంగా మీరు ఎక్కువ వీలైన కెమెరాలు పెడితే ఎక్కువ అఫెన్సెస్ జరిగే అవకాశం ఉండదు. ఒకవేళ జరిగినా కూడా మేము దాన్ని ఛేదించడానికి తొందరగా, ఇంత లేట్ కూడా అవ్వకుండా ఇంకా తొందరగా మనం సార్ట్అవుట్ చేస్తాము. We have all capability.
Sir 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 చూడండి sir. Sir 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 please.